రేపు ఏప్రిల్ మేలో ఆ సినిమా రిలీజ్. అప్పుడు వచ్చినప్పుడు మా అబ్బాయి చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి డ్యాన్స్ అని అయ్యని బాగా ప్రాక్టీస్ చేసి ఇది చేసేవాడు. ఆ సమయంలో ఏమైందంటే అనుకోకుండా ఈయనకు కొంత సమయం కుదరటంతో సత్యానంద గారి దగ్గరికి, వారి గురువు గారి దగ్గరికి ట్రైనింగ్ పంపించాం.
గౌతమ్ రాజు గారి అబ్బాయి మహాలక్ష్మి సమర్పించు నేడే చూడండి అనే చిత్రంలో, సారీ లక్ష్మీదేవి సమర్పించు, అందులో నటిస్తున్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. నేను మాట్లాడుకున్నాను కూడా. కృష్ణ నా దగ్గర స్టూడెంట్గా ఉన్నప్పుడు వెరీ కమిటెడ్ స్టూడెంట్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, మన జీవితంలో మనం గెలవాలన్నా, ఏదైనా సాధించాలన్నా గురువు గారు కావాలి. నేను నా రంగంలో నేను ఎంచుకునే బెస్ట్ గురువు సత్యానంద్ గారు. లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి దాంట్లో వన్ ఆఫ్ the లీడ్గా సెలెక్ట్ అయినండి. అది చేస్తున్నప్పుడు నాకు వీళ్ళ బ్యానర్లో, రాధాకృష్ణ ఫిలిం సర్క్యూట్ బ్యానర్లో నాకు అవకాశం వచ్చింది. నాకైతే నచ్చింది అని. ఫార్చునేట్లీ అది ఏమో గ్రాఫిక్స్ వల్ల లేట్ అయ్యి, నా లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి గ్రాఫిక్స్ వల్ల లేట్ అయ్యి కొంచెం మే ఆర్ జూన్లో రిలీజ్ అవుతుంది అది. బట్ ఇది ఒక ఫ్యామిలీ entertainment స్టోరీ. నేను ఒక ప్లే బాయ్ యాజ్ మా నాన్నగారు ఏదైతే చెప్పారో, హీరోకి ఉండాల్సింది ఫస్ట్ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోవాలి. ఆర్టిస్ట్ అయిన తర్వాతనే, మంచి ఆర్టిస్ట్ అయిన తర్వాతనే అది ఏ రూట్లో కన్నా వెళ్తారు. సో ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోవడానికి నాకు మంచి లీడ్ క్యారెక్టర్, ఒక లీడ్ ప్లస్ ఒక మన పాత్రకి న్యాయం చేసేటట్టు నాకు ఇది దొరికిందన్నమాట. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. ఈ అవకాశాన్ని కూడా అన్నప్పుడు దీనికి కూడా ఒక వీళ్ళ చిన్న ఆడిషన్ జరిగింది. మన పిఆర్ రాజు గారు అండ్ పిఆర్కే రాజు గారు, కెమెరామెన్ పిఆర్కే రాజు గారు, వాళ్ళు నన్ను చూసి టెస్ట్ చేసి సెలెక్ట్ చేశారు. సో ఈ సినిమా గురించి చెప్పదలుచుకున్న ఏంటంటే, నాకైతే నచ్చింది. దాంట్లో ఇద్దరు లీడ్ క్యారెక్టర్స్ చేస్తున్నారండి. వన్ is Balaji గారు అండ్ మైసెల్ఫ్ కృష్ణ. దీంట్లో వచ్చి నాది ప్లే బాయ్ క్యారెక్టర్.